హాయ్ అండి, ఇది వచ్చేసి మొన్న మా గృహప్రవేశానికి చేసిన డబల్ కా మీటా అనమాట. డబల్ కా మీటా రెసిపీ నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది క్యాటరింగ్ స్టైల్లో. సో క్యాటరింగ్ వాళ్ళకు మేము ఆర్డర్ ఇచ్చామండి. సో వాళ్ళంతా మనకు ఇంటి దగ్గరికి వచ్చి చేశారనమాట. వీళ్ళు మాకు తెలిసిన బంధువులే. అయితే చక్కగా ఆయిల్ ఇలా నెయ్యి పోసుకొనేసి బ్రెడ్ అంతా కూడా ఫ్రై చేసుకున్నారు. ఈ బ్రెడ్ని ఏం చేశారంటే ముందు కట్ చేసిన పీసెస్ అన్నిటినీ కూడా తీసేసి బాగా ఆరబెట్టుకున్నారనమాట గాలికి. అలా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఆయిల్ అండ్ గీ వేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నారు. అయితే ఏంటంటే మనకు మామూలుగా బ్రెడ్ ఇలా ఆరబెట్టాలని తెలియదు. ఆరబెట్టకపోతే మనకు ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందంట. ఇట్లా ఆరబెడితేనేమో బ్రెడ్ ఆయిల్ అనేది తక్కువ పీల్చుకుంటుంది. సో ఇలా చక్కగా ఫ్రై చేసేస్తున్నారనమాట. ఇదేంటంటే నైట్ టైమే చేశారు. మాకు నెక్స్ట్ డే ఫంక్షన్ అన్నప్పుడు నైటే ఇది చేసేసారనమాట. నెక్స్ట్ డేకి చాలా బాగుంటుందంట, అందుకనేసి నైట్ అంటే ఆల్మోస్ట్ ఒక 2 o'clock ఆ టైంలో చేశారనమాట ఇది. సో బ్రెడ్ అయితే బాగా ఫ్రై చేసేసారు చూసారా. యూజువల్గా మనము ఇంట్లో రెసిపీ చేసుకుంటే బ్రెడ్ ఆరబెట్టకుండా డైరెక్ట్గా నేను ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను. నాకేంటంటే మొత్తం ఆయిల్ అంతా పీల్చేసుకుంది. ఇదేంటబ్బా అనుకున్నాను. మళ్ళీ వీళ్ళ దగ్గర నేను చూసిన తర్వాత ఈ ట్రిక్ నాకు బాగా అర్థమైంది. ఇప్పుడు చూడండి, జీడిపప్పు బాగా వేయించుకుంటున్నారనమాట. సో వీళ్ళు భోజనాలు చేశారండి మా గృహప్రవేశానికి. చాలా చాలా టేస్టీగా చేశారు. అండ్ వచ్చిన వాళ్ళంతా కూడా చాలా మెచ్చుకున్నారు. సో చికెన్, మటన్ అండ్ అలాగే బగారా రైస్ ఇలా అంతా చేయించాము. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఒకవేళ ఇక్కడ సారపప్పు కూడా వేయించుకుంటున్నారు చూసారు కదా. సో జీడిపప్పు అయిపోయింది, ఇప్పుడు సారపప్పు వేయించుకుంటున్నారు. ఒకవేళ మీరు గనక కర్నూలు, నంద్యాల, కడప ఇలా సరౌండింగ్స్లో ఉన్నట్లయితే వీళ్ళ క్యాటరింగ్ నెంబర్ నేను మీకు ఇస్తాను. ఖచ్చితంగా వీళ్ళని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వంటలు అయితే అద్దరిపోయాయి. ఇంకా పాలు చూసారా, పాలు అయితే కాగబెట్టేస్తున్నారనమాట. ఈ పాలు మనకేంటంటే విరిగిపోవాలంట. సో ఆల్రెడీ మేము ఈవినింగ్ తెచ్చిపెట్టాము, ఆల్మోస్ట్ కాస్త విరుగుతూనే ఉన్నాయి. అయితే ఇంకాస్త ఒక 2 నిమ్మ చెక్కలు పిండేశారు. పాలు విరిగిపోవాలి. అండ్ పాలు విరిగిన తర్వాత అదే పాలల్లోనే వీళ్ళు షుగర్ యాడ్ చేస్తున్నారు చూసారు కదా. సో ఆ పాలల్లో షుగర్ యాడ్ చేసి అండ్ ఆ పాలన్నీ కూడా విరిగించేస్తున్నారు. అండ్ చాలా చకచకగా ఈజీగా చేసేసారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలాచీ పౌడరు అండ్ అలాగే షుగరు అంతా యాడ్ చేసేసి ఇలా చేశారు. ఇప్పుడు బ్రెడ్ ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నారో అందులో ఇది వేసేసారు. చూస్తే మీకు గమనిస్తే పాలల్లో నుంచి మనకు విరిగిన పాలల్లో నుంచి కవ్వలాగా ఫామ్ అవుతుంది కదా, అదంతా కూడా కనిపిస్తుంది. అండ్ ఈ బ్రెడ్ అంతా కూడా ఇందులోకి వేసేసి, అయితే ఎక్కడా కూడా వీళ్ళు స్టవ్ ఆఫ్ చేయలేదండి. స్టవ్ ఆఫ్ చేయకుండానే చేస్తున్నారు ఇదంతా కూడా. పాలు కూడా మీరు చూస్తే ఉడుకుతున్నాయి.
సో ఈ ప్రాసెస్లో మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఈజీగా, నాకు అనిపించింది. అందుకే మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ఇదంతా కూడా బాగా నానబెట్టేసి అలా పక్కన ఉంచేశారు. కాసేపు తర్వాత అంతా జీడిపప్పు సారపప్పు ఇలా చల్లేశారనమాట. చాలా చాలా ఈజీగా అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా క్యాటరింగ్ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను, తప్పకుండా ఈ సరౌండింగ్స్లో ఉంటే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. అండ్ అద్రిపోయిందండి స్వీట్ అయితే, వచ్చిన ప్రతి ఒక్కరూ చాలా మెచ్చుకున్నారు. మా వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.